గణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా గణ గణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారా రారా చిందేయుచు నీవు రారా శివుని కుమారా రారా చిందేయుచు నీవు రారా గణ గణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారా రారా చిందేయుచు నీవు రారా. గరిక పూజలే నీకు ఘనముగ చేసేమయ్యా గరిక పూజలే నీకు ఘనముగ చేసేమయ్యా గౌరీ తనయా రారా బొజ్జ గణపయ్య రారా గౌరీ తనయా రారా ఓ బొజ్జ గణపయ్య రారా. గనగన గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా గనగన గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారా రారా చిందేయుచు నీవు రారా. మూషిక వాహన రారా ముల్లోక పూజిత రారా మూషిక వాహన రారా ముల్లోక పూజిత రారా ముద్దుల గణపతి రారా ముక్తినివ్వగా రారా ముద్దుల గణపతి రారా ముక్తినివ్వగా రారా. గనగన గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారా రారా చిందేయుచు నీవు రారా. షణ్ముఖ సోదర రారా అయ్యప్ప సోదర రారా షణ్ముఖ సోదర రారా అయ్యప్ప సోదర రారా ఏకదంతుడా రారా ఏలిక ప్రభువా రారా ఏకదంతుడా రారా ఏలిక ప్రభువా రారా. గనగన గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారా రారా చిందేయుచు నీవు రారా. సంకటములను బాపే సంకటహర గణపతి రారా సంకటములను బాపే సంకటహర గణపతి రారా భక్తితో పూజలు నీకే నీ చరణ సేవలు మాకే భక్తితో పూజలు నీకే నీ చరణ సేవలు మాకే. గనగన గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారా రారా చిందేయుచు నీవు రారా. మోదకములిదిగో దేవా ముదముతో పెడితిని రారా మోదకములివిగో దేవా ముదముతో పెడితిని రారా మనసే హారతి చేసి అర్పించి తిని రారా మనసే హారతి చేసి అర్పించి తిని రారా మోదకములివిగోరారా ముదముతో పెడితిని రారా మనసే హారతి చేసి అర్పించి తిని రారా గనగన గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారా చిందేయుచు నీవు రారా గనగన గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారా చిందేయుచు నీవు రారా.